ఆగురా ఆగురా, ఇప్పుడు అది తినేసానంటే మళ్ళీ స్మాష్ చేస్తుంది విన్ను.
ఇక్కడ తాత కూర్చున్నాడు, ఇటు నేను.
దొరికింది ఆశ.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కేక్ వస్తున్నాం మామ అత్తలు.
మా అమ్మాయి జరుపుతుంది.
హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇదైతే మా అమ్మ నాన్నల anniversary celebration వీడియో అనమాట. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే మా అమ్మ నాన్నలు అయితే కేక్ కటింగ్ అయితే అరేంజ్ చేశాం. చూస్తున్నారుగా, మహీర్ అయితే నేను కట్ చేస్తా అని కూర్చున్నదన్నమాట. ఎవరి బర్త్డేస్ ఉన్నా ఎవరి యానివర్సరీలు ఉన్నా కేక్ కటింగ్ మాత్రం తనే చేయాలంటుంది. చాక్ అయితే ఫస్ట్ పట్టుకొని కూర్చుంటుందన్నమాట. ఇక్కడైతే అసలు వాళ్ళకైతే ఇవ్వలేదు, మా అమ్మ నాన్నలకైతే తనే పట్టుకుంది. కేక్ తెచ్చినప్పటి నుండి అయితే ఎన్నిసార్లు ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసిందో, కేక్ ఎప్పుడెప్పుడు కట్ చేయాలా అని. ఇంకా ఫైనల్గా అయితే ఆ మూమెంట్ అయితే వచ్చేసింది మహీరా. ఇక్కడ మా అమ్మ నాన్న కేక్ తినిపిస్తుంది మా మామ అండ్ మా అక్క. నెక్స్ట్ ఇక్కడ మా పెద్ద బావ అండ్ మా పెద్ద అక్క అండి. ఇక్కడైతే కేక్ తినిపిస్తున్నది మా అక్క కొడుకు అండ్ బాన్వి. బాన్వి అయితే తనే తింటుంది. మా అమ్మ వాళ్ళకి పెట్టమంటే ఏదో రెండు మూడు సార్లు అడిగాక అక్కడ మా విన్నుగాడు పెడుతున్నాడు అంటే వాళ్ళ అన్నయ్య పెడుతున్నాడు కాబట్టి తను కూడా లాస్ట్ కొంచెం క్రీమ్ తీసుకొని మా అమ్మకు పెడుతుంది. ఏదో కొంచెం పెట్టాలన్నట్టే పెడుతుంది అంతే. కేక్ కట్ చేసినప్పటి నుంచి అయితే తింటూనే ఉందన్నమాట. ఫైనల్గా ఇక్కడైతే నేను అండ్ మా సార్ కేక్ తినిపించడానికి అయితే వచ్చాము.
ఇక్కడ
ఇక్కడ చూస్తున్నారుగా, మహీర్ అయితే నా చేతిలో ఉన్న కేక్ కూడా తీసుకొని తినేస్తుంది. మళ్ళీ నేనైతే మళ్ళీ తీసుకొని అయితే మా అమ్మ వాళ్ళకి పెడుతున్నాను. ఇక్కడ మా తర్వాత అయితే నెక్స్ట్ వచ్చేసేది మా తమ్ముడు అండ్ మా చెల్లి అనమాట. ఇక్కడ మా తమ్ముడు అయితే మా అమ్మ నాన్నలకు anniversary కి అయితే సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే తీసుకొచ్చాడు. గిఫ్ట్ ఓపెనింగ్ అయితే వీడియో చివరిలో ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ కేక్ తినిపించేది అయితే మా మామ కూతురు అండ్ కొడుకు. ఇప్పుడైతే గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నారు.
గిఫ్ట్
గిఫ్ట్ ఓపెన్ చేయడంలో కూడా మహిరా కాంపిటీషన్ అనమాట. కేక్ కట్ చేయడంలో, గిఫ్ట్ ఓపెన్ చేయడంలో ప్రతిదీ నేనే చేయాలంటుంది. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఇలాగే ఉంటారో కామెంట్ చేయండి.
ఫైనల్
ఫైనల్గా గిఫ్ట్ అయితే ఓపెన్ చేశారు. ఇదైతే మా అమ్మ నాన్నల ఫోటో. మా అమ్మ నాన్నలు మా పెళ్ళప్పుడు కన్యాదానం చేశారుగా ఆ ఫోటో అనమాట. బ్యాక్ సైడ్ బ్లాక్ అండ్ వైట్లో ఉన్నదైతే వాళ్ళు పెళ్ళైన కొత్తలో దిగిన ఫోటో. అప్పుడైతే చాలా బక్కగా ఉన్నారు మా అమ్మ అండ్ మా నాన్న. సర్ప్రైజ్ గిఫ్ట్కి అయితే మా అమ్మ నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇప్పటి వరకు అయితే వాళ్ళది ఒక్కటి కూడా ఫోటో ఫ్రేమ్ లేదండి వాళ్ళు కలిసి ఉన్నది. సో వాళ్ళకైతే ఇది ఒక స్వీట్ మెమొరీ అనే చెప్పాలి. anniversary అయితే సాటర్డే రోజు రావడం వల్ల మేమైతే నాన్ వెజ్ అలాంటివి ఏం చేసుకోలేదు. ఓన్లీ పచ్చి పులుసు అండ్ పాపడాలు అయితే కాల్చుకున్నాం. వైట్ రైస్, మార్నింగ్ అయితే రసం ఉంటాయి అండ్ ఆ రసంతో అయితే మేము తినేస్తున్నామండి. అయినా సమ్మర్లో పచ్చి పులుసు కన్నా అమృతం ఇంకేముంటుందండి. సమ్మర్లో అయితే పచ్చి పులుసే బాగా తినాలనిపిస్తుంది కదా. సో అందుకనే మేమైతే ఏం కర్రీస్ అయితే వండుకోకుండా పచ్చి పులుసు మాత్రమే చేసుకున్నాం. ఇక్కడైతే మహీరా నేను కూడా వడ్డిస్తానంటూ ప్లేట్లు అయితే పట్టుకొని అక్కడిక్కడ తిరుగుతుందనమాట. ఇలా సింపుల్గా anniversary సెలబ్రేషన్స్ అయితే పూర్తయ్యాయి. కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Bye.